ఈ వాక్యం ఆల్రెడీ ఏం చెప్తుంది? ఫస్ట్ బిలీవర్ అయి ఉండాలి. ఒక విశ్వాసి విశ్వాసినే పెళ్లి చేసుకోవాలి. ఎందుకు? విశ్వాసం అనేటువంటిది ఒక కాడి లాంటిది, అంటే ఒక జర్నీ లాంటిది. దీన్ని మనం కలిసి లాగాలంటే, మ్యారేజ్ అంటే బేసికలీ ఏంటి? ఇద్దరు పాపులు, యాక్చువల్గా పాపిష్టి వాళ్ళు, రిడీమ్డ్ పాపులు, లైఫ్లో ఉన్నటువంటి సొల్యూషన్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్ని వాక్యానుసారమైనటువంటి సొల్యూషన్స్ ఉపయోగించి ఫిక్స్ చేయడమే మ్యారేజ్ అంటే. Marriage is nothing but you will have problems. ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ ఒక వరల్డ్ వ్యూని, వాక్యానుసారమైనటువంటి విలువలను ఉపయోగించి మనం ఇద్దరు కలిసి యాక్చువల్గా ఫిక్స్ చేస్తున్నాం. That's what marriage is basically. It's basically problem solving partnership. ఆ ప్రాబ్లమ్ సాల్వింగ్ చేయటానికి you are using the same tools. ఆ టూల్ సెట్ ఏంటంటే వాక్యం. ఒకళ్ళు వాక్యాన్ని నమ్ముతారు, ఒకళ్ళు పులిహార అనుకుంటారు. రక్షణ పొందినటువంటి వాళ్ళు వాక్యం దేవుని వాక్యం అంటారు, రక్షణ పొందినటువంటి వాళ్ళు ఇదంతా పులిహార అంటారు. How can actually వీళ్ళిద్దరూ కలిసి లైఫ్లో ప్రాబ్లమ్స్ని ఎట్లా ఫిక్స్ చేస్తారు? కాడి యాక్చువల్గా ఎట్లా ఉంటుంది? పాసిబుల్ కాదు. సో that's why వాక్యం ఏం చెప్తుందంటే, మ్యారేజ్ చేసుకున్నప్పుడు they really have to marry, ఒక బిలీవర్ ఇంకొక బిలీవర్ని పెళ్లి చేసుకోవాలి. ఆ రోజు నేను వెళ్ళి వాక్యం తీసుకుని చదవాల్సిన అవసరం లేదు. బట్ I know వాక్యం ఆల్రెడీ దాని విలువ ఏంటో చెప్పేసింది నాకు, నన్ను ఎక్విప్ చేసేసింది ఆల్రెడీ.